ఓం. అందరికీ నమస్తే. చూడండి, అత్యంత పవిత్రమైనటువంటి మానవ జన్మను పొంది అందరూ వృధా చేసుకుంటున్నారు. వృధా చేయకూడదు. జ్ఞానపూర్వకంగా పరమేశ్వరుని యొక్క వాణి వేదం తెలుసుకొని అందరూ కూడా ఈ జన్మను సార్థకం చేసుకోవాలి. సార్థకం చేసుకోవాలంటే మీరందరూ సత్యార్థ ప్రకాశం గ్రంథం చదవాలి. అప్పుడే మానవ జీవితము సార్థకం అవుతుంది. అమర గ్రంథం మహర్షి దయానంద సరస్వతి రచిత సత్యార్థ ప్రకాశమును అందరూ చదవండి. మీరు చదవలేకపోతే ఈ వీడియోలను స్పష్టంగా వినండి. ఈరోజు ఇక్కడ తృతీయ సముల్లాసంలో అనార్ష గ్రంథ పఠన హాని అంటే మనం ఏదైతే చదవకూడని గ్రంథాలు ఉన్నాయో అవి చదవడం వల్ల మనకు ఎటువంటి హాని కలుగుతుంది. అనార్ష గ్రంథములు అంటే ఋషులు రాసినటువంటి గ్రంథాలు కాదు. అనార్ష గ్రంథాలు చదవడం వల్ల నీకు ఏమి హాని కలుగుతుంది అనే విషయం ఈరోజు తెలుసుకుందాం. ఇట్లు ఆర్ష గ్రంథములను చదువుట వలన మూడు సంవత్సరములలో ఎంత బోధ కలుగునో అంత జ్ఞానము కుగ్రంథాలు సారస్వత చంద్రిక, గుర్తుపెట్టుకోండి, సారస్వత చంద్రిక, కౌముది, మనోరమ మున్నగు గ్రంథములను యాభై సంవత్సరాలు చదివినను కలగదు. అంటే ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి ఏం చెప్తున్నాడంటే ఈ యొక్క సత్యార్థ ప్రకాశం ద్వారా నీవు ఈ వ్యాకరణము, శిక్ష ఈ గ్రంథాలు చదివి మూడు సంవత్సరాలు పడుతుంది. దీనికి మూడు సంవత్సరాలు పట్టినటువంటి జ్ఞానం నువ్వు ఏదైతే పొందుతావో అదే విధంగా అవి చదవకుండా కుగ్రంథాలు సారస్వత చంద్రిక, కౌముది, మనోరమ మున్నగు గ్రంథాలను యాభై ఏళ్ళు చదివినా కానీ నీకు ఆ జ్ఞానం కలగదు. మహాశయులైన మహర్షులు సులభముగా సహజముగా గొప్ప విషయములను తమ గ్రంథములలో ప్రకటించి ఉన్నారు. చూడండి, ఇక్కడ మహాశయులైనటువంటి గొప్ప ఆశయం కలిగినటువంటి వారైనటువంటి మహర్షులు సులభంగా సహజముగా గొప్ప విషయాలను తమ గ్రంథములలో ప్రకటించి ఉన్నారు. అంటే ఋషులు రాసినటువంటి గ్రంథాల్లో చాలా సులభంగా ఉంటాయి, అలాగే చాలా గొప్పగా కూడా ఉంటాయి ఆ విషయాలు. సులభంగా అలాగే గొప్పగా సహజంగా ఈ విషయాలను తమ గ్రంథాల్లో ఋషులు ప్రకటించి ఉన్నారు. క్షుద్రమైన ఆశయము గల మనుష్యులు కల్పించినటువంటి గ్రంథములలో అంతటి విషయములు ఎట్లుండగలవు? అంటే క్షుద్రమైనటువంటి అంటే ఈ విధంగా అంటే ఋషులు కాకుండా క్షుద్రమైన ఆశయాలు కలిగిన వాళ్ళు, అంటే స్వార్థపరులు అనుకోండి, పక్షపాతం కలిగిన వారు, పేరు ప్రతిష్టల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారు, అటువంటి వారు రాసినటువంటి గ్రంథాలలో ఒక మాటలో చెప్పాలంటే విషయలంపటులు, అటువంటి వారు రచించినటువంటి గ్రంథాలలో ఇంతటి గొప్ప విషయాలు ఎట్లుండగలవు? ఋషులు రాసినటువంటి వారు రాసిన గ్రంథాల్లో ఉన్న విషయాలు క్షుద్రమైన ఆశయం కలిగినటువంటి వాళ్ళల్లో రాసిన గ్రంథాల్లో ఉండవు. అది మహర్షి దయానంద స్పష్టంగా చెప్తున్నాడు. మహర్షుల యొక్క ఆశయము వీలైనంత వరకు తేలికగాను కొలది కాలములో గ్రహింపగలిగినదిగాను ఉండును. చూడండి, మహర్షులు రాసినటువంటి గ్రంథాలలో ఎందుకంటే వాళ్ళ ఆశయము వీలైనంత వరకు చాలా తేలికగా ఉంటుంది, కొలది కాలంలోనే గ్రహింపగలిగినదిగా ఉండును. అంటే వాళ్ళు రాసిన, ఋషులు రాసిన గ్రంథాల్లో తొందరగా నువ్వు గ్రహించుతావు సారాంశాన్ని, ఆ విధంగా వాళ్ళు రాస్తారన్నమాట ఋషులు. క్షుద్ర ఆశయము గల వారి ఆశయము వీలైనంత వరకు కఠిన రచన చేయుటయే ఉండును. ఎవరైతే ఈ విషయలంపటులు, స్వార్థులు, శటులు అటువంటి వాళ్ళు రాసినటువంటి గ్రంథాల్లో ఏముంటుందంటే వాళ్ళు కఠినంగా రచన చేస్తారు. అంటే చాలా అవి తొందరగా అర్థం కావన్నమాట. వాళ్ళ రచన గ్రంథాల్లో ఆ విధంగా కఠిన రచన ఉంటుంది. కాబట్టి వారి పుస్తకములను ఎంతో పరిశ్రమ చేసి చదివినను కలుగు లాభము స్వల్పము. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ కృష్ణ మందిరం అని ఒకటి ఉంది మా ఏరియాలో, ఇక్కడ జమ్మలమడుగు ప్రాంతంలో. ఈ కృష్ణ మందిరంలో పుస్తకాలు చదివితే తల కేసి తల బండకేసి కొట్టుకోవాల్సిందే అందరూ. ఎట్లా వాళ్ళ గురువులు ఏ విధంగా ఆ పుస్తకాలు రాస్తారో ఏమీ అర్థం కావండి. ఒకదానికొకటికి సంబంధం అనేదే లేకుండా రాస్తారు పుస్తకాలు. ఏంటంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క స్వార్థం నెరవేరాలి అంతే, దానికోసం పుస్తకాలు రాస్తుంటారు. అవరే అవతలి వాళ్లకు ఇది అర్థమవుతుందా, వాళ్ళు చదివి దాని సారాంశాన్ని గ్రహిస్తారా లేదా, నేనేమైనా కఠినంగా రచన చేస్తున్నానా అని చూడరు. ఇంకా వాళ్ళకి ఏముంటుందంటే కఠినంగా రాస్తే పెద్ద గొప్ప పండితులుగా వాళ్ళు ఫీల్ అవుతుంటారన్నమాట. కాబట్టి ఇక్కడ అదే విషయాన్ని దయానంద మహర్షి చెప్తున్నాడు. వారి పుస్తకములను ఎంతో పరిశ్రమ చేసి చదివినను కలుగు లాభము స్వల్పము. నువ్వు ఎంత పరిశ్రమ చేసి చదివినా కానీ ఫైనల్గా నువ్వు ఏం పొందుతావంటే ఆ లాభం అనేది చాలా తక్కువ ఉంటుంది.
ఆ ఫలము పర్వతమును బద్దలు చేసి ఎలుకను పట్టినట్లు ఉండును. చూడండి, దాన్ని ఉపమానంగా ఏం చెప్తున్నాడో, ఆ యొక్క ఏది కఠిన రచన చేసేటటువంటి క్షుద్ర ఆశయం గల గారి పుస్తకాలు చదివితే ఒక పర్వతాన్నంతా కూడా మనము బద్దలు కొట్టి ఎలుకను పట్టుకున్నట్టు ఉంటుంది. ఆర్ష గ్రంథములను చదువుట ఒకసారి సముద్రమున మునిగి అమూల్యమైన రత్నములను పొందినట్లు ఉండును. చూడండి, అందరూ కూడా ఆర్ష గ్రంథాలను చదవండి. ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి ఏం చెప్తున్నాడంటే, నీవు సముద్రంలో దిగి అమూల్యమైనటువంటి రత్నాలను గ్రహించినట్లుగా ఉండును. అంటే ఈ ఆర్ష గ్రంథాల్లో నీకు అన్ని రత్నాలు దొరుకుతాయి. అవే అనార్ష గ్రంథాలు చదివితే నీకు కలిగే లాభము చాలా తక్కువ, స్వల్పము, నువ్వు గ్రహించలేవు దాని లాభాన్ని. వ్యాకరణమును చదివి యాస్కముని కృత నిఘంటు నిరుక్తములను ఆరు మాసములలో గాని ఎనిమిది మాసములలో గాని చదివి చదివింపవలయను. ఈ విధంగా అనార్ష గ్రంథాలను చదవకూడదని చెప్పేసి మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు. తర్వాత ఎలా చెప్ వ్యాకరణం చదివిన తర్వాత ఏం చేయాలంటే చూడండి, నెక్స్ట్ ఫస్ట్ శిక్ష చదవాలి, తర్వాత వ్యాకరణం చదవాలి, తర్వాత నిఘంటువు చదవాలి. యాస్కముని రచించినటువంటి నిఘంటువు నిరుక్తములను ఆరు మాసాలు కానీ ఎనిమిది మాసములలో కానీ చదివి చదివింపవలయును. తర్వాత నాస్తిక కృతములగు అమరకోశము మున్నగు ఇతర గ్రంథములను చదువుటలో అనేక సంవత్సరములు వ్యర్థము చేయరాదు. చూడండి, ఈ అమరకోశం అనేది బాగా లోకంలో పాపులర్ అయి ఉంది. ఆ అమరకోశం అనే గ్రంథము చదవకూడదని చెప్తున్నాడు. అది నాస్తికులు రాసినటువంటి గ్రంథం, ఆస్తికుడు కాదు. ఆస్తికుడు అంటే పరమాత్మ దేవుడు ఉన్నాడని నమ్మేవాడు, వేదమును నమ్మేవాడు. వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు చదవాలి. నాస్తికులు రాసిన గ్రంథాలు ఎప్పుడు చదవకండి. దేవుడు లేడు అనేవాడు ఎంత పెద్ద గొప్పవాడైనా సరే వాడు వాడు రాసిన పుస్తకములు చదవకూడదు, ఇది నిషిద్ధం. దేవుడు ఉన్నాడని చెప్పేటటువంటి వాడు పుస్తకాలు చదవాలి కానీ దేవుడు లేడు అనేటటువంటి చెప్పేవాడు పుస్తకాలు, వాడు ఎంత తెలివిగా పుస్తకం రాయని దాంట్లో అన్ని అనర్థాలే ఉంటాయి. కాబట్టి ఇక్కడ అదే విషయాన్ని స్పష్టంగా ఋషి చెప్తున్నాడు. అమరకోశము ఈ గ్రంథాలను చదువుటలో అన అనవసరంగా టైమును వృధా చేయకూడదు. అనేక సంవత్సరాలు దాంట్లో చదువుతూ టైం వేస్ట్ చేస్తున్నారు. ఆ విధంగా చేయరాదు, వ్యర్థము చేయరాదు టయాన్ని.
అనేక సంవత్సరాలు వ్యర్థము చేయరాదు. తదుపరి పింగళాచార్య రచిత ఛందో గ్రంథమును చదవలేను. చూడండి, మనము ఏ గ్రంథాలు చదవాలని కూడా దాని పేర్లతో సహా చెప్తున్నాడు. ఏవి చదవకూడదని కూడా ఋషి దయానందుడు దాని పేర్లు కూడా చెప్తున్నాడు. అంటే ఆయన అన్ని గ్రంథాలను పఠనం చేసిన తర్వాత ఈ విషయాలన్నీ మనకు తెలియజేస్తున్నాడు. మళ్ళీ మీరు ఆ పొరపాటు చేయకండి. ఆయన చూశాడు మొత్తం లోకంలో ఏ గ్రంథాలలో ఏమేమి తప్పులున్నాయి అన్నిటినీ కడిగి పడేశాడు. దాన్నే సత్యార్థ ప్రకాశం అంటారు, ఆ గ్రంథం పేరే. కాబట్టి ఇక్కడ తదుపరి పింగళాచార్య రచిత ఛందో గ్రంథమును చదవలేను. దాని వలన వైదిక లౌకిక ఛందస్సుల జ్ఞానం కలుగును. నెక్స్ట్ నిరుక్తమైన తర్వాత ఈ విధంగా ఛందో గ్రంథములు అంటే ఛందస్సును తెలిపేటటువంటి గ్రంథాలను చదవలేను. దీనివల్ల మనకేం కలుగుతుందంటే వైదిక లౌకిక రెండిటి యొక్క ఛందస్సుల జ్ఞానం కలుగును. నవీన రచన శ్లోకములను వ్రాయు రీతి దాని వలన బాగుగా నేర్చుకొనవచ్చును. ఈ ఛందస్సు అనేది మనం బాగా చదువుకుంటే మనం కూడా కొన్ని శ్లోకాలను రాయడం అనేది నేర్చుకోవచ్చు. సొంతంగా రాయడం, కొత్తగా రాయడం అనేది నీవే నేర్చుకోవచ్చు ఛందస్సు నేర్చుకుంటే అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఆ ఛందస్సు కూడా పింగళాచార్య రచిత గ్రంథమే చదవాలి. ఈ గ్రంథమును శ్లోకరచనము ప్రస్తారము నాలుగు మాసములలో చదివి చదివింపగలుగుదురు. ఈ గ్రంథాన్ని పింగళాచార్య ఛందస్సును నాలుగు మాసాల్లో చదవాలి. అల్పబుద్ధులచే రచింపబడినటువంటి వృత్త రత్నాకరాది గ్రంథములను చదువుటలో అనేక వర్షములు వ్యర్థము చేయరాదు. అదే ఇక్కడ ఇంకొకటి కూడా అల్పబుద్ధి కలిగిన వాడు రచించినటువంటి వృత్త రత్నాకరాది గ్రంథములు, ఈ గ్రంథాలను చదవకూడదు. అనేక సంవత్సరాలు వృధా అవుతాయి, వ్యర్థమవుతాయని చెప్పేసి మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఏ గ్రంథాలు చదవాలి, ఏ గ్రంథములు చదవకూడదు, అనార్ష గ్రంథముల వల్ల జరిగేటటువంటి హాని గురించి మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. కాబట్టి మానవులారా, మనం ఏం చదవాలనో అవే చదవండి, చదవకూడని గ్రంథాలు చదివి అనవసరంగా టైం వేస్ట్ చేయకండి అని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. కావున అందరూ కూడా ఇప్పుడు చెప్పినటువంటి ఈ గ్రంథాలను చదవండి. చదవకూడని గ్రంథాలు మాత్రం అస్సలు చదవకండి. మీ సమయము చాలా విలువైనటువంటిది. ఆ సమయాన్ని వృధా చేయకూడదు, వ్యర్థంగా సమయాన్ని పోగొట్టుకోవద్దు. కాబట్టి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఈ యొక్క మానవ జన్మను అందరూ కృతార్థం చేసుకోవాలని, ఆర్ష గ్రంథములు మాత్రమే చదవాలని తెలియజేస్తూ ఓం తత్సత్.